తెలంగాణలో revanth reddy ఎలక్షన్స్కి ముందు ఆరు గ్యారంటీల పేరుతో ప్రజల్లోకి వెళ్లిన సంగతి తెలిసిందే. అధికారంలోకి రాగానే ఈ ఆరు గ్యారంటీలను అమలు చేసి చూపిస్తానని ప్రజలకి చెప్పారు. వాటిని నమ్మిన ప్రజలు ఆయన్ని గెలిపించడం జరిగింది. ఇక గెలిచిన వెంటనే చెప్పినట్టుగా ముందుగా అందులో నుంచి ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆయన అమలు చేయడం జరిగింది. అయితే ఈ పథకం అమలు చేసినప్పటి నుంచి కూడా పొరుగు రాష్ట్రమైనటువంటి కర్ణాటక కన్నా కూడా తెలంగాణలో ఇది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇటు మహిళలైతే చాలా సంతోషంగా ఉన్నారనే చెప్పాలి. అయితే ఇది ఎవరికి ఎంత మేలు చేసింది అనే విషయాన్ని కాసేపు పక్కన పెడితే కండక్టర్లకు మాత్రం కాసుల వర్షాన్ని కురిపిస్తుందనే ఆరోపణలు మాత్రం భారీగా వినిపిస్తున్నాయి. కొందరు కండక్టర్లు తెలివిగా పురుషులు తీసుకునే టికెట్ని కూడా మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ టికెట్ ఇస్తూ డబ్బులు కాజేస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ప్రయాణికులు ఇదేంటని ప్రశ్నిస్తే పొరపాటునిచ్చానంటూ ఆ టికెట్ని చించి మరో టికెట్ని ఇస్తున్నారట. ఎవరు అడగకపోతే ఆ డబ్బులు వారి జేబుల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఇది ఎంతటి భారీ మోసం చెప్పండి. సో ఇది ఎక్కడ జరిగింది ఏంటి అని అంటే, తాజాగా ఓ ప్రయాణికుడు జూన్ ఇరవై ఆరవన కొత్తపేట నుంచి సరూర్ నగర్కి బస్సులో వెళ్ళాడు. దీంతో అతడికి ఆ బస్సులో ఉన్న కండక్టర్ మహిళలకు ఇచ్చే ఫ్రీ టికెట్ని ఇచ్చాడు. అదేవిధంగా మరో ప్రయాణికుడు జూలై ఏడున ఎల్బీ నగర్ నుంచి మన్నెగూడ వెళ్ళగా అతడికి కూడా కండక్టర్ జీరో టికెట్నే పంచేశాడు. ఇక ఆగస్టు నాలుగున రీసెంట్గా ఆదివారం మరో ప్రయాణికుడు సరూర్ నగర్ నుంచి దిల్సుఖ్ నగర్ వెళ్ళగా అతడి నుంచి కండక్టర్ డబ్బులు తీసుకొని ఫ్రీ టికెట్ ఇచ్చినట్లుగా ఆ ప్రయాణికుడు చెబుతున్నాడు. అయితే కండక్టర్లపై వస్తున్న ఆరోపణలను ఆర్టీసీ యూనియన్లు ఖండిస్తున్నాయి. ఎక్కడో ఒక దగ్గర జరిగిన పొరపాటును పూర్తిగా ఆర్టీసీ వ్యవస్థకే అంటగట్టడం సరికాదని మండిపడుతున్నాయి. మహాలక్ష్మి పథకం పెట్టిన తర్వాత ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు తీవ్ర సమస్యలు ఎదుర్కొంటున్నారని వాళ్ళు వాపోతున్నారు. మహిళా ప్రయాణికులు దురుసుగా ప్రవర్తించటంతో పాటు దాడులు చేసిన సంఘటనలు అనేక ఉన్నాయని వాళ్ళు చెబుతున్నారు. ఇక మహిళలకు మాత్రమే జీరో టికెట్ ఇస్తారని, పురుషులకు ఇస్తున్నారనే ప్రచారం పూర్తిగా అబద్ధమని ఆర్టీసీ సంఘాలు ఖండిస్తున్నాయి. కండక్టర్లపై తప్పుడు ప్రచారం మానుకోవాలని, వారి మనోభావాలు దెబ్బతీయొద్దని, పత్రికలు సైతం నిజ నిజాలు తెలుసుకొని వార్తలు రాయాలని హితవు పలుకుతున్నాయి. కానీ అటుపక్క ప్రయాణికులు మాత్రం ఇదిగో మాకిచ్చిన టికెట్ ఇదే, ఇదే ప్రూఫ్, నేను డబ్బులు ఇచ్చాను, నాకు ఉచిత టికెట్ ఇచ్చారు, నేను ఇచ్చిన డబ్బులని వాళ్ళ జేబుల్లో వేసుకున్నారు అంటూ ప్రయాణికులు వాపోతున్నారు. ఇందులో ఏది నిజం? సో నెక్స్ట్ టైం ఎవరైనా ఇలా బాధితులు ఒకవేళ డబ్బులు ఇచ్చినా కూడా వాళ్ళకి ఫ్రీ టికెట్ కనుక ఇచ్చినట్లయితే వెంటనే దాన్ని వీడియో తీసుకొని సోషల్ మీడియాలో పెట్టండి. అప్పుడు కానీ ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుస్తుందన్నమాట. సో ఇది మరి మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నారా? మీరు ఎక్కడ ఎదుర్కొన్నారో ఆ సమస్య ఏంటో కామెంట్ చేయండి.